మమ్మీ, పాలు పోసిన, బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నా.
పోషణ, ఇవి తీసుకో.
ఆగాగు. అసలు బిస్కెట్ ప్యాకెట్ ఎందుకు తెచ్చుకున్నావు?
పాలు తాగడానికి తెచ్చుకున్నా.
నిన్న ఆల్రెడీ తెచ్చుకొని తిన్నావు కదా.
నిన్న తింటే ఈరోజు తినొద్దా?
అసలు పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్ తినిపియొద్దు. ఏదో ఒక రోజు అంటే ఏం కాదు, కానీ రోజు తినిపియడం మంచిది కాదు. చపాతీయో ఏదైనా చేసి.
సరే.
అబ్బా, కింద పడింది. ఇప్పుడు ఇదేం చేద్దాం? ఐడియా చెప్తా.
ఏమో గట్లొస్తాడు.
ఇది తీసుకో, నీకోసమే తీసుకో.
సరే. అయ్యో, ఈ బిస్కెట్ బిడ్డకిస్తే తింటది. తిన్నాను, తిను బిస్కెట్.
డాడీ, బిస్కెట్ తింటావా?
ఇటీరా తింటా. బాగుంది. ఇగో మామిడి పండు నీకు ఒకటి తీసుకో, ఇది నాకు ఒకటి. సరే.
హాయ్, మామిడి పండు. మమ్మీ, ఆ మామిడి పండు నాకేనా?
నీకే, తిను.
సరే మమ్మీ. డాడీ, ఆ మామిడి పండు నాకేనా?
తీసుకో, తినిపో. ఏ అమ్మ, దొరికింది.
అయ్యో.
ఏ ఆగు, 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 ఆగు.
ఇదేంది నా వెంబడి పడుతుంది? అమ్మని.
ఏ ఆగు, ఆగు, ఆగు.
ఓరు.
ఎటు పోతావు? ఎటు ఉరుకుతావు?
విడిచిపెట్టలేదు నన్ను. అయినా సరే నేను వదిలిపెట్టాను నా కవర్ను. అమ్మ పట్టుకో.
అమ్మ, దొరికినావు.
ఏయ్, వదిలిపెట్టు, వదిలిపెట్టు.
ఏ కవర్ ఇచ్చే అమ్మ, ఇచ్చే ఇచ్చే ఇచ్చే. ఆంటీ, నీ కవర్ తీసుకో. చెత్తనా?
మనం మార్కెట్ పోదాము. ఇక్కడ ఏమేం కావాలన్నీ కొనిస్తా.
అమ్మ వస్తురు.
నాకు ఆడ ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ, కొనియ్యు.
ఏయ్, ఆగరి. ఇచ్చేయి బ్యాగ్, ఇచ్చేయి బ్యాగ్, ఇచ్చేయి నాకు.
మమ్మల్ని ఏం చేయొద్దు, ఏం చేయొద్దు, ఏం చేయొద్దు.
ఇచ్చేయి.
ఇస్తా ఇస్తా.
ఇచ్చే మమ్మీ, ఇచ్చే మమ్మీ, ఇచ్చే, ఇచ్చే.
ఫస్ట్ చూసినట్టుందా? ఇచ్చేయి. పో పో పో.
పా మమ్మీ, పోదాం పా, పోదాం పా.
పరే.
నాకు భయం అవుతుంది మమ్మీ, పా, పా.
అమ్మ, దొరికిందిరా బ్యాగ్.
శ్రద్ధ, మన బ్యాగ్ తీసుకున్న పైసలన్నీ పోయినాయి.
ఇదేంటిది? ఇందులో ఏం లేదు. ఇందులో ఉందా? ఇందులో కూడా ఖాళీ.
మమ్మీ ఆగు, మమ్మీ ఆగు. పైసలు అలా లేవు, నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకున్నా.
హాయ్, మంచి పని చేసినావురా. హై ఫై.
ఆ?
బావా, సూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సమయం. బావా, ఈ డాన్స్ చేద్దాం రావా?
సరేపా, చేద్దాం.
బావా, రెడీనా? చేద్దామా?
ఓకే, చేద్దాం, రెడీ.
సూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సామి, మెత్తాని పత్తి పూల ఉంటాడే నా సామి.
అద్దాలు ఇవి.
అబ్బా, అయ్యో, నడిమిరిగిందిరా దేవుడా. అమ్మా.
అద్దాలు దొరికినాయి. ఇప్పుడు ఏది ఇది? కింద పడిపోయినా నేను అద్దాల కోసం వచ్చిన. సారీ, నేను అనుకోలేదు.
నడిమిరిగిందిరా దేవుడా.
బ్యాగ్ ఇంత బరువు ఉంది ఏంటి, లేస్తలేదు. అబ్బా అమ్మా. ఛే, ఛే, ఛే.
మమ్మీ, హెల్ప్ చేయిపో.
సరే.
అమ్మా, అబ్బా, చాలా కష్టంగా ఉంది.
ఆ సంచి నేను ఎత్తాలా?
ఆ? నువ్వా? పో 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 అమ్మ పో, నీకేదో ఇది ఎత్తదా, వెళ్ళిపో. అబ్బో బా. ఏంది మళ్ళీ వచ్చింది? ఏంది అట్లా చూస్తుంది? ఏం చేస్తుంది? అమ్మా, అబ్బా, ఇంత బరువు ఇంత ఈజీగా ఎత్తేసింది, ఇంత స్ట్రాంగ్ ఉంది ఏంటి? అయ్యో బాబోయ్.
ఎవరు? ఎవరైతే నాకింతి. ఇంకా పోతలేడింది అని నిల్చుండు. అమ్మ, ఇటు ఉండు, ఇటే వస్తుంది మంచి. అమ్మా, పోవాలి, ఇటుకి వెళ్తా పోవాలి. అమ్మా అమ్మ, వస్తుండు వస్తుండు. వద్దు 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 వద్దు, ఆగు. అబ్బ వద్దు, ప్లీజ్ ప్లీజ్, ఆగు, వద్దు. అందానం వచ్చింది బాటిల్ కోసమా? ఓయమ్మో, ఎంత భయపడను. అమ్మయ్యా, అమ్మా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.